ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, రేపే గురుపౌర్ణమి. ఎన్నో రోజులుగా నీ కల నెరవేరడం లేదు అని దిగులు చెందుతూ ఉన్నావు కదా. ఈ రోజున నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. నీవు ఊహించిన దానికన్నా ఎక్కువగానే నీకు లాభం కలుగుతుంది బిడ్డ. కాబట్టి నీ sai మాటని విని నీవు ఎక్కువగా దేని గురించి బాధపడుతున్నావో, దేని గురించి నీవు అయోమయం అవుతున్నావో దానికి తగిన ఫలితం అందించడం కోసం ఈ సందేశం నీ కొరకు వినిపించబోతున్నాను. ఈ సందేశం విని నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారు అండి. ఇక ఈ సందేశాన్ని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీవు ఇక దేని గురించి ఆలోచించనవసరం అయితే లేదు. నీ కష్టాలు తీరడం లేదని, నీ సమస్యలకు పరిష్కారం దొరకడం లేదని నీవు చింతించనవసరమే లేదు. నీకు జరిగిన ప్రతి సమస్యకు నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి విషయంలోనూ ఎదురుపడుతూ నిన్ను అవమానిస్తున్నవారు, నిన్ను ఎగతాళి చేసేవారు, వీరు అందరూ కూడా నిన్ను చూసి ఆశ్చర్యపడతారు. కానీ వారు మాత్రం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నీ విజయాన్ని మాత్రం ఎవ్వరూ ఆపలేరు. కానీ వారు మాత్రం ఇంకా ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ పోరాటంలో వారు ఏ లాభమూ పొందలేరు. నిన్ను అవమానించవచ్చు, నీకు ప్రతి విషయంలోనూ అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నీవు మాత్రం శాంతంగా ఉండాలి, ఓర్పుగా ఉండు. వారు చేసేది నీవు గమనించినా బయటపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ వారి హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ. తల్లి, వారు ఎంతగానో నీ ముందు నటిస్తూ నీ వెనుక నీకు కీడు తలపెట్టాలి అని అనుకుంటున్నారో నీవు కూడా అదే విధంగా జాగ్రత్తగా ఎత్తుకు పైవెత్తులు వేస్తూ వాటి నుండి బయటపడాలి బిడ్డ. వారికి మాత్రం దానికి తగిన గుణపాఠం ఖచ్చితంగా ఉంటుంది. బాబా, నాకు చాలా భయంగా ఉంది తండ్రి, అలాంటి వారి నుండి నీవే నన్ను కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా. పిచ్చి తల్లి, నేను నీ బాబాను, నిన్ను ఎందుకు అంత సులువుగా వదులుకుంటాను చెప్పు. ఎప్పుడూ కూడా ఒంటరిగా విడవను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటున్నాను. కానీ నీవే నన్ను గమనించడం లేదు. నన్ను కాపాడాలి తండ్రి అని నీవు ఇన్నిసార్లు నన్ను అడగాల? నా బిడ్డలు ఆపదలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా?
నన్ను ఒంటరిగా విడిచిపెట్టకు అని నీవు నన్ను అడుగుతున్నావు. నిన్ను ఎందుకు విడిచిపెడతాను తల్లి? నీ గురించి నీవు కానీ, నీ వారు కానీ, నిన్ను ప్రేమించేవారు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ ఏదో ఒక సమయంలో నిన్ను మరవవచ్చు. కానీ నీ sai అయిన నేను మాత్రం నిన్ను ఒక్క నిమిషం కూడా విడవలేను. ఒక్క నిమిషం కూడా నీ గురించి మరవను బిడ్డ. ప్రతిరోజు ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది బాబా అను అనుకోవద్దు. సమయాన్ని వృధా చేయకుండా నీ సాయిపై దృష్టి పెట్టి సాయినామ స్మరణ చేస్తూ ధైర్యంగా ఉండు. నీవు అనవసరమైన ఆలోచనలకు పెట్టే సమయాన్ని నీ సాయికి కేటాయించలేవా? నీ దగ్గర ఈ మాత్రం కూడా సమయం లేదా? ఒక్కసారి ఆలోచించు. రోజులను, నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆత్మను, ధైర్యాన్ని, వీటన్నిటినీ కూడా ఎవ్వరూ నీకు ఇస్తున్నారు? ఆ భగవంతుడు కాదా? నీకు ఇన్ని ఇచ్చిన దేవుడికి నీవు ఏమి ఇవ్వాలో తెలియదా? నిన్ను ఏమీ అడగడం లేదు. కానీ నీవు కేవలం ఆయన కోసం కొంత సమయాన్ని కేటాయించలేవా బిడ్డ? మీకు కష్టాలను, సమస్యలను ఎందుకు ఇస్తాడు? ఇవి అన్నీ కూడా మీకు మీరుగా కొని తెచ్చుకున్నావే. కొన్ని సమస్యలు మీ కర్మఫలం అయితే మరికొన్ని మీకు మీరు చేసుకుంటున్నావే. వాటిని కూడా భగవంతుడే చేస్తున్నాడు అని, ఆయనే మూలమని నమ్మడం మాత్రం మూర్ఖత్వం బిడ్డ. దానికి పరిష్కార మార్గాన్ని కూడా నీ ముందే ఉంచుతాడు. నీవు తెలుసుకోవడంలోనే కొంత ఆలస్యం అనేది అవుతుంది, లేదా నీ కర్మఫలం తీరకపోవచ్చు. కానీ మీరు మాత్రం దానికోసం కూడా వేచి ఉండలేరు కదా. ఏదైనా కష్టం నీకు కలిగింది అని అనిపిస్తే చాలు, ఆ కష్టం నీకు ఉంటే వాటి నుండి తప్పించుకోవాలి అని అనుకుంటారే కానీ వాటి నుండి బయటపడే మార్గాన్ని మాత్రం ఎవరూ వెతకరు. నీకు ఎందుకు భయం చెప్పు బిడ్డ? నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అనే విషయాన్ని నీవు ఎప్పుడు మరుస్తావో అప్పుడే నీవు భయం వీడగలుగుతావు. కాబట్టి నీవు ముందుగా భయం వీడు. నిన్ను ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో, నీ ప్రతి పనికి అడ్డుగా నిలుస్తున్నారో వారి అందరికీ కూడా నీవు ఒక గుణపాఠం చెప్పాలి బిడ్డ. కానీ నీవు మాత్రం వారిపై కోపాన్ని పెంచుకొని వారితో నిర్మోహమాటంగా ప్రవర్తించకు. ఎప్పటిలాగే నీ పయనాన్ని సాగించు. ప్రేమతో వారిని గెలువు, ప్రేమతోనే వారిని ఎదిరించు. తప్పకుండా నీవు విజయం సాధిస్తావు బిడ్డ. నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి ఆ కలలు నెరవేరుతాయి. తప్పకుండా ఈ sai అనుగ్రహం నీకు పుష్కలంగా అందబోతుంది. అది కూడా కేవలం కొన్ని రోజులలోనే. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి భయపడకుండా నీ ప్రయత్నాలు నీవు కొనసాగిస్తూ ఉండు. నీ కోరికను తప్పకుండా నెరవేరుతాయి. మళ్ళీ దాని గురించే నీవు పదే పదే ఆలోచిస్తూ నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే నీ వెంట నేను ఎప్పుడూ తోడుగానే ఉంటాను బిడ్డ. నీ మనసుకు భయం కలిగినా లేక నేను ఒంటరిని అని నీకు అనిపించినా sai అని ఒక్క పిలుపు చాలు. సప్త సముద్రాలు అంత దూరంలో ఉన్న వెంటనే నీ వద్దకు చేరుతాను. నీ మంచి మనసుకు నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. కాకపోతే కొంత ఆలస్యం అనేదే జరుగుతుంది. ముందు జరిగిన దాని గురించి భయపడవద్దు. జీవితంలో జరగబోయే దాని గురించి ఆలోచించవద్దు. కానీ నీకు విజయం ఏ విధంగా వరించబోతుంది అనే సంకేతం మాత్రం నీ మనసుకు చేరుతుంది. తప్పకుండా ఆ విజయ తీరాలకు నీవు చేరేనాడు ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఆనందాన్ని పొందారో వారి అందరికీ కూడా నీ విజయమే పెద్ద గుణపాఠంగా మారుతుంది బిడ్డ. ఇప్పుడు నీవు ఓపికతో ఉండడం వలన అదే నీకు శ్రీరామరక్షగా మారుతుంది. దీనికన్నా ఎక్కువగా సుఖ సంతోషాలతో గడిపే సమయాన్ని చూడబోతున్నావు. సహజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. నాపై నీవు అపరిమితమైన ప్రేమను, నమ్మకాన్ని కలిగి ఉన్నావు. ఇక నీ నుండి నేను ఏమీ కోరుకోను బిడ్డ. నీవు నాపై పెంచుకున్నటువంటి ప్రేమకు, భక్తికి నేను ఏదో ఒక విధంగా నీకు రుణం తీర్చుకోవాలి కదా. కాబట్టి నీ యొక్క సమస్యలను నా యొక్క సమస్యలుగా భావిస్తాను. నీ యొక్క సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తూ నేను మురిసిపోతూ ఉంటాను బిడ్డ. నీకు అంటూ సరైన గుర్తింపు లేక ఇది చూసేవారికి చులకన కావచ్చు. కాబట్టి అలాంటి వారి గురించి నీవు అస్సలు బాధపడవద్దు. నీవు నీ యొక్క ఆలోచనలతో నీ సమయాన్ని అయితే వృధా చేయవద్దు. అలాంటి వారికి తగినటువంటి బహుమతులు కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే నిన్ను నీవు కించపరుచుకోకు. అలాగే భయం వీడు. నీవు విజయవంతంగా నీవు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని పొందుతావు అని మరలా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను బిడ్డ. నీ కల నెరవేరబోతుంది. నీ sai నిన్ను అనుగ్రహించబోతున్నాడు, గుర్తుంచుకో. ఎందరు నిన్ను ఎగతాళి చేసినా, ఎందరో నీకు కీడు తలపెట్టాలి అని చూసినా సరే వారి ఆటలు ఇక సాగవు. వాటినన్నిటినీ నేను కట్టిస్తాను బిడ్డ. సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు అండగా ఉంటాయి. నేను కూడా నీ వెన్నంటే ఉంటాను. sai అని నీవు ఒక్కసారి తలిస్తే చాలు బిడ్డ. సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నా సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.